శ్రీకాళహస్తి పట్టణంలోని జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలలో విద్యార్థిమిత్ర కిట్లు పంపిణీ చేసిన బొజ్జల శ్రీ రిషితారెడ్డి ఈ సందర్భంగా రిషితారెడ్డి మాట్లాడుతూ నెలన్నర రోజుల వేసవికాల సెలవుల తర్వాత పాఠశాలలు ప్రారంభమయ్యాయి సెలవుల్లో తిరిగిన ప్రదేశాలు బంధుమిత్రులతో గడిపిన మధుర స్మృతులతో ఉండే విద్యార్థులకు పాఠశాలలు తెరుస్తున్నారన్న భావన కాస్త ఆందోళన కలిగించడం సహజం కానీ ఈ దఫా అటువంటి ఏమాత్రం తావు లేకుండా ప్రభుత్వం విద్యార్థుల్లో ఉత్సాహాన్ని నెలకొల్పే పనులకు శ్రీకారం చుట్టింది తొలి రోజే విద్యార్థులకు సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థిమిత్ర కిట్లు పంపిణీ కార్యక్రమం శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి సతీమణి రితారెడ్డి పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు కిట్లు పంపిణీ చేసింది రాధాకృష్ణ ఇప్పటికి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్రకను కిస్ పంపిణీ చేయబోతుంది

గవర్నమెంట్ పిల్లలకి బుక్స్ టెక్స్ట్ బుక్స్ స్టేషనరీ విత్ స్కూల్ యూనిఫామ్స్ కిట్స్ ప్రొవైడ్ చేస్తున్నారు సో అది డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం కోసం హెడ్ మాస్టర్ గారు పిలిస్తే ఇంకా వచ్చి రావడం అయింది లై స్కూల్ అనేది ఒక హిస్టరీ ఉన్న స్కూల్ హండ్రెడ్ ఇయర్స్ కంప్లీట్ చేసుకున్న ఒక స్కూల్ ప్లస్ ఇక్కడ ఎన్వైరన్మెంట్ కూడా చెట్లు అందరితో పిల్లలకు కూడా మంచి బాగా మంచి ఎన్వైర్న్మెంట్తో మిగతా అన్ని ఒక ఎడ్యుకేషన్ కాకుండా యూజిసి కానీ దాని తర్వాత యోగా కానీ దాని తర్వాత ఎక్స్ట్రా కరిస్ట్యులర్ యాక్టివిటీస్ వకేషన్ కోర్సెస్ కానీ అన్నీ ప్రాధాన్యత ఇచ్చి చేస్తున్నారు ఎందుకంటే ఒక గుడ్ డెవలప్మెంట్ కోసం ఒక చదువు ఒకటి కాదు అన్నీ కలిసి ఉంటేనే ఓవరాల్గా మంచి డెవలప్మెంట్ ఉంటుంది పిల్లలకి సో ఇక్కడ ఈ స్కూల్లో అది ప్రొవైడ్ చేశారు ప్రొవైడ్ చేసేది ఒక ఇంతే ఈ స్కూల్ ఎట్లా ప్రొవైడ్ చేస్తున్నారో ప్రతి ఒక్క గవర్నమెంట్ స్కూల్లో కూడా ఇది ఆదర్శంగా తీసుకొని ఈ అన్ని పిల్లలకి మంచి సౌకర్యాలు కల్పించాలని తెలుసు అది కాకుండా ఈరోజు పార్టీ ఫా ఈ గవర్నమెంట్ ఫార్మేషన్ వన్ ఇయర్ అయిన దానికి బాబు గారు తల్లికి వందనం స్కీమ్ అనౌన్స్ చేశారు ఈరోజు నుంచి బెనిఫిట్ బెనిఫిషరీస్కి డబ్బులు పడితే అకౌంట్ ప్రతి ఒక్క బిడ్డకి ఇంట్లో నలుగురు నలుగురుండి ఎంతమంది ఉన్నా కానీ ప్రతి ఒక్క బిడ్డ అకౌంట్లో పదివేలు రూపాయలు డిపాజిట్ అవుతుంది ఈ రోజు సో ఈరోజు స్కూల్ రీఓపెన్ ఓపెన్ అయిన రోజు స్కీమ్ అనేది వచ్చింది ఎర్ఫెక్ట్ రావడం అనేది ఒక చాలా మంచిది అండ్ బాబు గారు కూడా చిల్డ్రన్ ఎడ్యుకేషన్కి ప్రాధాన్యత ఇస్తారు లోకేష్ గారు కూడా మినిస్టర్గా ఉంటే గవర్నమెంట్ స్కూల్స్ డెవలప్మెంట్ ప్రయారిటీ తీసుకోవాలి ఈ ఫైవ్ ఇయర్స్లో గవర్నమెంట్ స్కూల్ కూడా మంచి అప్రూట్మెంట్ వచ్చి మార్పు అని చెప్పి తెలియజేస్తుంది అట్లే ఈ రోజు నుంచి గత ప్రభుత్వంలో రేషన్ బియ్యం అందిస్తుంది స్కూల్స్కి ఇప్పటి నుంచి సన్న బియ్యం కూడా గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది సో డాక్టర్ సి తిరుపత మధ్యాహ్న భోజనం స్కీమ్లో మిడ్ డే మీల్స్ ప్రొవైడ్ చేస్తున్నారు మీల్స్ కూడా పోషకంగా అన్ని న్యూట్రిషనల్ వ్యాల్యూ అంతా దృష్టిలో పెట్టుకొని ప్రిపేర్ చేస్తున్నారు పిల్లలకి సో తప్పకుండా ప్రతిది కూడా ఏ ప్రాబ్లం లేకుండా మీల్స్ ప్రొవైడ్ చేస్తారు అది ప్రిన్సిపల్ గారు స్టాఫ్ మా తరఫున మేము కూడా మానిటర్ చేసి ప్రతి ఒక్కరిగడ నీట్గా అందేటట్టు